VS6 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. తల్లిపాల వారోత్సవాలను విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా స్థానిక జిల్లా కలెక్టర్ నందు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాలు గోడ ప్రతులను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ప్రసవించే తల్లులకు తల్లిపాల ప్రాముఖ్యత వివరించి ఆరోగ్య తెలంగాణ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, మహిళా శిశు సంక్షేమ శాఖ, ఆరోగ్య శాఖ సమన్వయంతో తల్లిపాల సంస్కృతి వలన తల్లులకు పిల్లలకు కలిగే ప్రయోజనాలపై అవగాహన కల్పించాలని, బిడ్డ పుట్టిన మొదటి గంటల్లోనే ముర్రుపాలు తాగించాలని, మొదటి 6 నెలల వయసు వరకు తల్లిపాలు మాత్రమే పట్టించాలని, 6 నెలల మీదట అనుబంధ కుటుంబ ఆహారం అదనంగా ఇవ్వాలని, తల్లిపాలు 2 సంవత్సరాల వయసు వరకు లేదా వీలైనంత ఎక్కువ కాలం ఇవ్వాలని, సరైన పోషణ విధానంపై వారికి వివరించాలని, ఆగస్టు మొదటి వారంలో నిర్వహించే ఈ అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాలను క్షేత్రస్థాయిలో షెడ్యూల్ ప్రకారం నిర్వహించి మెరుగైన ఫలితాలు రాబట్టాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారిని వేల్పుల విజేత, పోషణ అభియాన్ జిల్లా సమన్వయకర్త పోనుగంటి సంపత్, జిల్లా project associate B Ramu, project స్థాయి కోఆర్డినేటర్లు రామకృష్ణ, శ్రీకాంత్, సోని తదితరులు పాల్గొన్నారు.